పోరాడతాం ఫ్యాసిజానికి వ్యతిరేకంగా, పోరాడతాం మనువాదానికి వ్యతిరేకంగా, పోరాడతాం మనువాదానికి వ్యతిరేకంగా. అరికట్టాలి మహిళలపై హత్యలు అత్యాచారాలు, అరికట్టాలి మహిళలపై హత్యలు అత్యాచారాలు, అరికట్టాలి మహిళలపై హత్యలు అత్యాచారాలు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం పులివేరు గ్రామంలో ఈ మహిళా సంఘాలు ఏర్పాటు చేసుకుని విప్లవ ప్రజా సంఘాలు యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా పులివేరు గ్రామంలో సభ ఊరేగింపు పెట్టాం. ప్రధానంగా దానికి కారణం ఏంటంటే ఇవాళ భారతదేశంలో నిమిషానికి ఒక మహిళ కిడ్నాప్ అవుతుంది, నిమిషానికి ఒక మహిళని రేప్ చేసి చంపబడుతున్నారు. నిన్న కాక మొన్న కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఒక మహిళని రేప్ చేసి చంపేశారు. దానికి హోంమంత్రి అనిత కూడా అనిత గారు కూడా అక్కడికి వెళ్ళారు. అందుకే ఈ మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన తర్వాత ఈ భారతదేశంలో మహిళలకి పురుషులతో సమానమైనటువంటి భూమి హక్కులు కానీ పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ అసెంబ్లీలో కానీ సగభాగం అనేది ఎప్పుడు వచ్చిందంటే ఈ మహిళా సంఘాలు ఏర్పాటు చేసుకుని మహిళలు కూడా పురుషులతో సగభాగం కావాలని పోరాడి తెచ్చుకున్నదే ఈ సగభాగం. అన్ని ఆటల్లో ఎమ్మెల్యేలో, ఎంపీలో, పోలీసుల్లో, కలెక్టర్లో, ఆర్డీఓలో, ఎంఆర్ఓలో, భూములో అన్ని ఆటల్లో మహిళ మహిళకు కూడా హక్కులు కావాలని పోరాడితేనే వచ్చింది. ఆ సందర్భంగా ఇవాళ ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. ప్రధానంగా మహిళలు కానీ, ఎందుకంటే మీరు చూశారు ఈ మధ్య ఈ మధ్యకాలంలో బీజేపీ ప్రభుత్వం వచ్చాక భారతదేశ వ్యాప్తంగా మహిళల మీద, మైనార్టీ వర్గాల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి, దళితులు చంపుతూ ఉన్నారు. అందుకే ఈవేళ ప్రధానంగా మొన్న కొన్ని రాష్ట్రాల్లో మహిళలను నగ్నంగా నడిపించారు. ఈ భారతదేశంలో మహిళలకు రక్షణ లేదు, మహిళలకు ప్రత్యేక చట్టాలు లేవు. అందుకే మహిళలు కూడా తిరగబడకపోయి పోరాడకపోతే వారి హక్కులు సాధించుకోలేరని మహిళలు మహిళా సంఘం ఏర్పాటు చేసుకున్న యాభై సంవత్సరాల సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.